ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని పరిపాలించుకోవడం కోసం సంపదని క్రియేట్ చేయకుండా సంపదని అప్పుగా తెచ్చుకుంటున్నాడు కేంద్ర ప్రభుత్వం నుంచి. దానికోసం మోదీ ఏం చెప్తే అదే చేస్తున్నారు. మోదీ కనుసన్నల్లో జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నారు అన్నట్టుగా టాక్ వినిపిస్తోంది. ఈ అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ని మనకు తెలియజేయడానికి, వారి విశ్లేషణని మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist, senior political analyst C S Rao గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే సజన.
జగన్మోహన్ రెడ్డి డబ్బుల కోసం రాష్ట్రాన్ని రన్ చేసుకోవడానికి, ఫర్దర్గా పని చేసుకోవడానికి ప్రతిదానికి కూడా డబ్బులు కావాలి. సో ఆ డబ్బుల కోసం మోదీ కనుసన్నల్లోనే ఆయన పనిచేస్తున్నారని టాక్ వినిపిస్తోంది. సో రైతులకు సంబంధించిన మోటార్లకు సంబంధించి ఆయన మీటర్లు బిగించడం, ఈ భూములకు సంబంధించి టైటిల్స్ ఇవ్వడం అనేది, ఈవెన్ ఈ భూములకి ల్యాండ్స్కి టైటిల్ ఇవ్వడం అనే దానికి సంబంధించి లాయర్లు వ్యతిరేకించినా కానీ ఆయన మోదీ చెప్పారు కాబట్టి నేను చేయాలనేటువంటి ధోరణిలోనే ఆలోచిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని టాక్ వినిపిస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి అంటారు?
సో ఒకటేంటంటే ప్రపంచవ్యాప్తంగా మనం దీన్ని ఈ అంశాన్ని కనుక విశ్లేషించుకుంటే కనుక ఐక్యరాజ్య సమితి ఏది చెప్తే అది వింటాయి కొన్ని దేశాలు. అది చెప్పింది కనుక వినకపోతే అగ్రదేశాల నుంచి మన సహాయం రాదు. అలాగే ప్రపంచ బ్యాంక్ నుంచి నిధులు కావాలంటే వాళ్ళు చెప్పేటువంటి కండిషన్స్ మనం అంగీకరించాలి, అప్పుడే మనకి వాళ్ళు అప్పిస్తారు.
అవును.
సో కాబట్టి అప్పిచ్చే వాళ్ళు కండిషన్ పెడతారు. అలాగే భారతదేశం కూడా కొన్ని కండిషన్స్ ఒప్పుకొని ప్రపంచ బ్యాంక్ నుంచి అప్పులు తీసుకొచ్చుకుంటుంది. సో భారతదేశానికి వచ్చినటువంటి అప్పులు ఏవైతే ప్రపంచ బ్యాంక్ నుంచో లేకపోతే ఇంకో రూపంలో వచ్చినటువంటి అమౌంట్స్ ఏవైతే ఉంటాయో అవి రాష్ట్రాలకు ఇవ్వాలంటే రాష్ట్ర ప్రభు రాష్ట్ర ప్రభుత్వాలకి కొన్ని కండిషన్స్ పెడతారు కేంద్ర ప్రభుత్వం కూడా.
ఓకే.
ఆ కండిషన్స్ని ఫుల్ఫిల్ చేస్తేనే ఆ రాష్ట్రానికి నిధులు ఇస్తారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ బటన్ నొక్కేటువంటి కార్యక్రమం మాత్రమే జరుగుతుంది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా. ఆ బటన్ నొక్కే కార్యక్రమం మళ్ళీ నన్ను గెలిపిస్తుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు. ఆ బటన్ నొక్కడానికి డబ్బులు అయితే కావాలి కదా. ఆ బటన్ నొక్కడానికి డబ్బులు కావాలంటే అప్పు తీసుకురావాలి. అప్పు తీసుకురావాలంటే అప్పు ఇచ్చేవాళ్ళు ఊరకనే ఇవ్వరు కదా, కండిషన్స్ పెడతారు.
అవును అవును
సో ఆ కండిషన్స్ కేంద్ర ప్రభుత్వం పెట్టింది, Narendra Modi ప్రభుత్వం పెట్టింది. వాటిలో ప్రధానంగా ఏంటి, మీటర్లు, స్మార్ట్ మీటర్లు బిగియటం ఇళ్ళకి, ఓకే. అలాగే వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు బిగియటం. ఉచిత విద్యుత్ అన్న తర్వాత అసలు వ్యవసాయ మీటర్లకి మీటర్ వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు అవసరమా? అవసరం లేదు.
లేదు.
కానీ అక్కడ వ్యవసాయ పంపు పంపు సెట్లకి మోటార్లు బిగి మీటర్లు బిగించాలి. అంటే ఇవన్నీ కూడా ప్రపంచ బ్యాంకు విధించినటువంటి నామ్స్. ఈ నామ్స్ని ఫుల్ఫిల్ చేయాలి. వాళ్ళు ఏంటి ఎలా ఉంటుందంటే ప్రపంచ బ్యాంక్స్ నామ్స్ ఎలా ఉంటాయంటే కొంత కొంత అమౌంట్ ఇచ్చారని అంటే వాళ్ళకి సంబంధించిన అగ్రరాజ్యాలకు సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ ఏవైతే ఉంటాయో కొన్ని, ఆ ప్రొడక్ట్స్ని కంపల్సరీ కొనుగోలు చేయాలి అనేటువంటి యాంగిల్లో ఉంటాయి వాళ్ళ కండి కండిషన్స్.
ఓకే.
అలాగే రూరల్ సెక్టార్, రూరల్ ప్రాంతాల్లో ఏ ఉంటారు కదా, రూరల్ ప్రాంతాల్లో ఉండేటువంటి పబ్లిక్ని ఒక కొనుగోలు వినియోగదారులుగా, కొనుగోలుదారులుగా చూస్తుంటుంది అది ఎప్పుడు కూడా. అగ్రరాజ్యాలు ఎప్పుడు కూడా వాళ్ళ తయారు చేసినటువంటి వస్తువులు లేదంటే వాళ్ళ టెక్నాలజీని మనం కొనుక్కోవాలి అనేటువంటి యాంగిల్లో వాళ్ళు కండిషన్స్ పెడతారు అప్పు ఇచ్చినప్పుడు. అంటే మనం జనరల్గా అప్పు తీసుకొచ్చుకుంటాం కదా, మనం అప్పు తీసుకొచ్చుకున్నప్పుడు వాళ్ళు అడుగుతారు మనల్ని, నీ ఇన్కమ్ సోర్స్ ఏంటి అని.
అవును అవును
లేదంటే ఇదిగో నువ్వు ఇదిగో ఫలాంది చేస్తే నేను ఇస్తాను అని అని వాళ్ళు కండిషన్స్ పెడతారు కదా. నువ్వేం చేయడానికి అప్పు తీసుకున్నావు, అప్పు అడిగిన మనం ఎవరి దగ్గరికైనా అప్పు పోతే ఏం చేయడానికి అప్పు అని అడుగుతారు కదా, ఎందుకు డబ్బులు అని అడుగుతారు కదా.
అవును అడుగుతారు.
సో మళ్ళీ వాళ్ళు అప్పు ఇవ్వాలంటే రీప్రొడక్టివిటీ ఉండాలి, అంతే కదా. రీప్రొడక్టివిటీ ఉండాలి, వాళ్ళకి నమ్మకం కలగాలి. సో అందుకని చెప్పి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తాకట్టు పెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్ని విధాలుగా.
అవును.
సో వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు బిగించేటువంటి కార్యక్రమం అది కొన్ని కోట్ల రూపాయలు కుంభకోణం జరిగింది అనేది రోజు పత్రికల్లో వస్తుంది, న్యూస్లో వస్తుంది. అవసరం లేకపోయినప్పటికీ ఆ మీటర్లు షిరిడి సాయి అనేటువంటి ఒక కంపెనీకి ఇచ్చారు. ఆ షిరిడి ఆ షిరిడి సాయి కంపెనీ ఏమో అవినాష్ రెడ్డికి సంబంధించిన బినామీ కంపెనీ అనేది వినిపిస్తుంది అది. సో అది స్మార్ట్ మీటర్లకు సంబంధించి కుంభకోణం. అది వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు బిగించారు, అది శ్రీకాకుళం నుంచి స్టార్ట్ అయింది. మొత్తం అన్ని వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు బిగిస్తున్నారు. ఆ తర్వాత అసలు ఆంధ్రప్రదేశ్ ఆస్తి ఎంత ఉంది, స్థిరాస్తి ఎంత, చరాస్తి ఎంత, ఇవన్నీ లెక్కలు చెప్పమన్నారు. సో దాంతో కేంద్ర ప్రభుత్వం నామ్స్ పెట్టింది. నామ్స్ పెట్టంగానే ఆ నామ్స్ని ఇమీడియట్గా ఫుల్ఫిల్ చేసి ఫుల్ఫిల్ చేయడానికి అంగీకారం చేసి జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ల్యాండ్స్కి ఒక title DD cycle Title ఇవ్వటం, ఒక ల్యాండ్ టైటిల్ ల్యాండ్ టైటిల్ ఒకటి ఇస్తారు.
okay.
ల్యాండ్ టైటిల్ ఒకటి ఇచ్చి దానికి జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టి జగన్మోహన్ రెడ్డి మన అంటే మన ఆస్తుల మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మతో కూడినటువంటి ఒక పత్రం వస్తుంది.
ఓకే.
ఆ పత్రం తీసుకొని మనం మన ల్యాండ్ హక్కుని పొందాలి. ఆ ల్యాండ్కి సంబంధించిన టైటిల్ని వాళ్ళు గవర్నమెంట్ ఇస్తుంది. గవర్నమెంట్ ఎలా ఇస్తుంది, రీసర్వే చేస్తున్నారు భూములన్నింటినీ. భూములు భూములన్నింటినీ రీసర్వే చేసి ఆ ల్యాండ్ టైటిల్ని క్రియేట్ చేస్తున్నారు, ఒక టైటిల్ ఇచ్చేస్తున్నారు. ఇక ఇప్పుడు వరకు ఉన్నటువంటి సివిల్ కోర్టులో ఉండేటువంటి కోర్టుకు వెళ్ళటం కానీ అలాంటిది ఏమి ఉండదు, డైరెక్ట్గా హైకోర్టుకి వెళ్ళటమే ఏనా అనేది దాంట్లో నామ్స్లో ఉందని చెప్పి ఇప్పుడు అడ్వకేట్స్ అందరూ కూడా గత కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు.
ఓకే.
సో ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు ల్యాండ్ టైటిల్ అనేది అసలు అవసరం, డిస్ప్యూట్స్ ఉన్న దగ్గర డిస్ప్యూట్స్ని పరిష్కరి పరిష్కరించుకోవాలి.
అవును.
అసలు ఏమి డిస్ప్యూట్ లేని చోట మళ్ళీ రీసర్వే చేసి అనేక తప్పులు తడకగా ఇప్పుడు ల్యాండ్ టైటిల్ ఇస్తూ గందరగోళం పట్టిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రజల్ని. ఇంకొక స్టెప్ వేసి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అనుమానం ఏముందంటే ఈ ల్యాండ్ టైటిల్ క్రియేట్ చేసి మొత్తం ల్యాండ్కి సంబంధించిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ని ప్రభుత్వం తీసేసుకొని ఓన్లీ ఆ జగన్మోహన్ రెడ్డి బొమ్మతోటి ఇచ్చేటువంటి ఆ పత్రం మాత్రమే మన దగ్గర ఉంటుంది, మొత్తం ఈ పేపర్స్ ఏదైతే ఒరిజినల్ పేపర్స్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ గవర్నమెంట్ తీసేసుకుంటుంది. ఆ గవర్నమెంట్ భద్రంగా పెడుతుందని చెప్పి చెబుతున్నారు. కానీ వీటన్నిటిని పెట్టేసి తాకట్టు పెట్టేసి అప్పు తీసుకొచ్చిన కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టబోతున్నారు రాబోయేటువంటి రోజుల్లో అని చెప్పి ఒక ఒక సెక్టర్ ఆఫ్ పీపుల్ అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఉమ్. ఓకే.
కానీ ఇన్ని జరుగుతున్నప్పటికి కూడా, అల్లకల్లోలం జరుగుతున్నప్పటికీ కూడా, పబ్లిక్లో వ్యతిరేకమైనటువంటి భావం, వ్యతిరేకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా వాటిని ఏమీ పట్టించుకోకుండా కేంద్ర ప్రభుత్వం ఆంక్షలు ఏవైతే పెడుతున్నారో, లే కేంద్ర ప్రభుత్వం కండిషన్స్ ఏవైతే పెడుతున్నారో ఆ కండిషన్స్ ఫుల్ఫిల్ చేసి అక్కడి నుంచి డబ్బులు అప్పు తీసుకొచ్చుకునే కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి శ్రీకారం చుట్టారు.
ఉమ్.
ఆ విధంగా వెళ్తున్నారు. Narendra Modi ఏం చెప్తే నేను అది చేస్తాను అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పాడు, విజయసాయి రెడ్డి కూడా చెప్పాడు. మేము కేంద్రంలో ఉండే Narendra Modi ఏం చెప్తే అది చేస్తాం, ఆయనకు తెలియకుండా మేము ఏం చెయ్యమని చెప్పి అనేక సందర్భాల్లో చెప్పారు.
మ్మ్హ.
సో ఇప్పుడు కేవలం అప్పు కోసం ఈ ల్యాండ్ టైటిల్, అలాగే వ్యవసాయ పంపు సెట్లకు మోటార్లు బిగించడం, ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నారు. ఎలక్ట్రిసిటీకి సంబంధించి కూడా వాళ్ళు కోరినటువంటి సంస్కరణలు ఏదైతే ఉన్న రిఫార్మ్స్ ఎలక్ట్రిసిటీ సంబంధించి వాళ్ళ వాటి మీద సంతకం పెట్టారు.
ఉమ్.
ఎలక్ట్రిసిటీ ఛార్జీలను ఇప్పుడు ఆరు సార్లు ఏడు సార్లు పెంచారు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు.
ఓకే.
సో వాళ్ళు చెప్పినట్టు వింటూ జగన్మోహన్ రెడ్డి అప్పు తీసుకొచ్చుకున్నారు. ఎఫ్ఆర్బిఎం రూల్స్ అని ఉంటాయి, ఆ రూల్స్ను కూడా అతిక్రమించి ఓవర్ డ్రాఫ్ట్ కూడా అనుమతించాల కేంద్ర ప్రభుత్వం. ఈయన ఇలాంటి పనులు చేస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని గందరగోళం పట్టిస్తున్నారనేది ఆయన మీద ఉన్నటువంటి అపవాదులు లేదంటే అభియోగాలు. ఇప్పుడు
ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఆయన మీటర్లు బిగించడం కావచ్చు, లేకపోతే రైతులకు సంబంధించిన ఆ వాటర్ పంపులకు సంబంధించి మళ్ళీ మీటర్లు బిగించడం, అండ్ ఈ ల్యాండ్ టైటిల్స్ అనేవి ఎవరికి ఉపయోగం ఉందనేది అందరికీ తెలిసిందే. సో ఇది జనాలు అర్థం చేసుకుని నెక్స్ట్ రాబోయేటువంటి ఎలక్షన్కి సంబంధించి ఎవరిని ఎంచుకుంటే వాళ్ళు బాగుపడతారు అనేది వాళ్ళకి అర్థమవుతుంది. కాబట్టి ఇంకా ఇలాంటి ఎన్ని అంటే జనాలకు ఉపయోగపడినటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి ఇంకెన్ని చేస్తారు, మోదీ చెప్పినటువంటి పనులనేటువంటివి చూద్దామండి.